ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ ఫైవ్ అన్న ఈ శివారెడ్డి అనే పేరు తెచ్చుకోవడానికి కష్టపడాల్సి వచ్చిందన్న నీకు మామూలు కష్టాలు కాదు అది చెప్తే నువ్వు ఏడుతూ ఉంటావు నేను ఏడుస్తూ ఉంటాను మనకి పెద్ద ఖర్చుపులు కావాలి నాప్కిన్లు కావాలి సో అలాంటి నాప్కిన్లు తెచ్చుకొని వచ్చి కూర్చొని మనం మాట్లాడుకుంటే కరెక్ట్ లేదంటే కష్టం చాలా కష్టపడ్డాను అంటే ఎప్పుడైతే నాన్నగారు జరిగిపోయారో జరిగిపోయిన దగ్గర నుంచి ఇంకా విపరీతమైన కష్టాలు మా అమ్మ పడే కష్టాలు చూడలేక మా మాటలు చెప్దామంటే మాట చెప్పనివ్వట్లేదు చూడండి గొంతు ఇప్పటిదాకా ఇంత బ్లాబ్లాబాట్లా కష్టాల గురించి అనుకుంటే గొంతు అడ్డం పడుతుంది చెప్పవద్దు చెప్పొద్దు అని అంటే ఎప్పుడు నేను అందరిని ఆన ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ ఉంటా కదా ఎందుకు మన కష్టాలు చెప్పి వాళ్ళని బాధ పెట్టడం పాపం బట్ అందరూ ఎవరైనా సరే నేనే కాదు మెగాస్టార్ చిరంజీవి గారైనా సరే బాలకృష్ణ గారైనా సరే పవన్ కళ్యాణ్ గారైనా సరే అల్లు అర్జున్ గారైనా సరే ప్రభాస్ గారైనా సరే ఎవరైనా సరే ఎంత పెద్ద హీరోలు అయినా సరే అందరూ కష్టపడకుండా సో ఆడియన్స్ నవ్వించే ప్రయత్నం చేద్దాం కానీ నా కష్టాలు చెప్పి వాళ్ళని బాధ పెట్టాడు ఎందుకులే కానీ బట్ బాగా కష్టాలు బట అది ఇంత అంత కాదు చెప్పడానికి కూడా నాకు ధైర్యం చాలదు అలాంటి కష్టాలు పడ్డాను ఒకరు ఇల్లు దూడ్చాను ఇల్లు ఊడ్చాను ముగ్గులేశాను వాకిలు చల్లాను బట్టలు బట్టలు ఉతికాను వాళ్ళ ఇళ్ళల్లో లెటర్లు క్లీన్ చేశాను అట్లాంటి పనులు చేసుకుంటూ కూడా వచ్చా అంత నరకం చూసా బట్టల షాప్లో పనిచేశాను ఆఫీస్ పని పనిచేశాను నీళ్ళు తెచ్చి పెట్టేవాని కుండగడి తెచ్చిపెట్టేవాని మా ఎవరైతే మా ఆఫీస్కు సార్ వస్తాడో ఆయన సార్ కారు గడిగేవాడిని షూ పాలిష్ చేసి పెట్టేవాడిని మళ్ళా ఇట్లా అన్ని రకరకాలు ఎన్నో కష్టాలు పడ్డా ఆయిల్ ట్యాంకులు ఎన్టీపీసీ అవతార్ సింగ్ కంపెనీలు రకరకాలుగా పనులు చేశా అన్ని పనులు చేశా కానీ ఏదో దేవుడు నాకు ఏదో మంచి చేయబోతున్నాడు మంచి జరుగుద్ది ఎన్నటికైనా నేను మా అమ్మని మంచిగా చూసుకుంటా నేను మా తమ్ముడిని మంచిగా చూసుకోవాలి నేను మంచిగా ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి మళ్ళీ మా అన్న తమ్ముల ముందట మా అక్క చెల్లెల ముందట మా చుట్టాల ముందట మా ఫ్రెండ్స్ ముందట నేను తలెత్తుకొని తిరగాలి గర్వంగా ఫీల్ అవ్వాలి నా గురించి గట్టిగా గర్వంగా వాళ్ళందరూ చెప్పుకునే విధంగా ఒక మంచి స్థాయిలో ఉండాలి మంచి పేరు సంపాదించుకోవాలి ఈ మంచి పేరు సంపాదించుకోవాలి మంచి పేరు సంపాదించుకోవాలని ఒక డేంజర్ వర్డ్ నన్ను నా చేతులని కట్టేసి నాకు ఎలాంటి మంచి మంచి అవకాశాలు ఉన్నా కూడా ఎంజాయ్ చేయడానికి చేయనీయకుండా ఎలాంటి తప్పుదోవలు పోవాలన్నా కూడా పోనివ్వకుండా అవకాశాలు ఉన్నా కూడా అట్లా పోనివ్వకుండా ఎంతో ఒక రేంజ్లో డబ్బులు సంపాదించేటువంటి అంటే చిన్నగా కొంచెం మన క్యారెక్టర్ని పక్కకు పెడితే విపరీతమైన డబ్బు సంపాదించవచ్చు అట్లాంటి ఛాన్సెస్ ఉన్నా కూడా ఈ మంచి మంచి పేరు అనేది ఏదైతుందో అది నాకు అడ్డం పడి ఇట్లా ఏది చేయనీయకుండా మంచి పేరు అనేది ఒకటి ఏదైతే ఉందో అది సంపాదించుకోవాలని తపనతో ఎక్కడ ఏ చిన్న చెడు పనులు చేయకుండా పద్ధతిగా చేసుకుంటూ పోయినా నా లైఫ్ని క్రియేట్ చేసుకుంటూ పోయినాను అదే ఈరోజు నన్ను ఈ పేరుకు శివారెడ్డి అంటే ప్రతి చోట అంటే ఈ మధ్య కాలంలో పెద్దగా సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలలో నేనేమీ లేను అయినా సరే నేను ఎయిర్పోర్ట్లో కనబడ్డా రైల్వే స్టేషన్లో కనబడ్డా స్టాండ్లో కనబడ్డా ఫంక్షన్లో కనబడ్డా ఏదన్నా కార్యక్రమాల్లో కనబడ్డా విపరీతమైన అభిమానం అదే అభిమానం అదే స్టార్టింగ్లో నేను మంచి ఊపులో ఉన్నప్పుడు ఏదైతే అందరూ నా దగ్గరికి వచ్చి ప్రేమగా ఫొటోస్ దిగేవాళ్ళు యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ సేమ్ అదే మళ్ళీ ఇప్పుడు కూడా అట్లాగే ఉంది అది ఇష్టం ఆ మంచి పేరు ఎన్ని రోజులు కాపాడింది అనుకుంటున్నాను ఆ డబ్బు వచ్చి పోయిన తర్వాత మళ్ళా మనిషిని ఇప్పుడు డబ్బున్నప్పుడు ఫుల్ అయ్యి డబ్బు లేనప్పుడు అంటే మళ్ళీ రారు అవును మనకు డబ్బు లేకున్నా డబ్బు ఉన్నా మళ్ళీ డబ్బు వచ్చిన మళ్ళీ డబ్బు పోయినా అదే గౌరవం అదే ప్రేమ అందరి దగ్గర నుంచి అది సంపాదించుకున్నా అవును ఆ శివారెడ్డి అనే పేరు ఆ మంచితనంగా ఉండడం వల్ల ఆ మంచి పనులు చేసుకుంటూ ముందు పోవడం వల్ల ఓపికతో ఉండడం వల్ల కష్టాన్ని నమ్ముకోవడం వల్ల పద్ధతిగా ఉండడం వల్ల పెద్దలంటే గౌరవంతో ఉండడం వల్ల కళామతల్ని నమ్ముకోవడం వల్ల ఇంకా అట్లాగే నమ్ముకొని అట్లాగే వెళ్తున్నారు ఇప్పుడు మామూలుగా అరే నాకు ఆల్రెడీ కొంచెం ఏజ్ వచ్చింది కదా మనం ఇంకా ఇంకా స్టేజ్ మీదకి ఎక్కి డ్యాన్స్ చేయడము పాటలు పాడడము మిమిక్రీ చేయడము అరవడము ఇవన్నీ ఎందుకు ఏదైనా చిన్న పదవి తీసుకొని రిలాక్స్ అయిపోదాము లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టుకొని రిలాక్స్ అవుతుంది అట్లా లేదు నాకు చేతులు కాళ్ళాడినంత వరకు నేను కష్టపడుతూనే ఉండాలి ఏదైతే పని ఏదైనా పనే ఆ పనిని చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది నడుస్తుంది కదా బండి ఇక్కడ కష్టపడదాం ఇంకా కష్టపడదాం సినిమాలంటే పిచ్చా అబ్బో బాగా ఇప్పుడు స్టిల్ అదే పిచ్చి స్టిల్ అదే సినిమాలు అంటే దానివల్లే వేరే బిజినెస్లు కానీ దానికి వెళ్ళలేకపోతున్నాం అంతే అట్లానే వేరే బిజినెస్ చేసే అంత తోపు ఏం కాదులే నేను కానీ బిజినెస్ చేసే దానికంటే కష్టపడడం వేరే విధంగా కష్టపడడానికి ఇష్టపడక ఈ మిమిక్రీ అని కానీ సినిమా అని కానీ నాకు బాగా నర నరాల్లో నిండుకపోయింది కదా దీనికైతే పర్ఫెక్ట్ న్యాయం చేయగలుగుతా మళ్ళీ నేను ఏదో కెమెరామెన్గా కెమెరా పట్టుకోవాలంటే లేకపోతే ఒక ఇంకో ఏమంట ఇంటీరియల్ డిజైనర్గా నేను ఇంకోటి చేపట్టాలంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి మళ్ళీ జీరో నుంచి మళ్ళీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అయితే కానీ అప్పుడు మళ్ళీ ఆ పేరు వస్తుంది ఇంటీరియల్ శివారెడ్డి కెమెరామ్యాన్ శివారెడ్డి అని అది అన్ని సంవత్సరాలు పడుతుంది కొంతమందికి తప్పకుండా వచ్చేస్తుంది అనుకోండి అంటే ఇప్పుడు ఎంత ఇప్పుడు సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ రీల్స్ వచ్చేసాయి కాబట్టి ఒక వీడియో తీసి చూసారా నేను ఇలా చేశాను ఇది ఇక్కడ నేను యాక్చువల్లీ ఇది అనుకోలేదు ఇక్కడ ఇది చేశాను సూపర్ చేశాడు బాగుంది అంటే సూపర్ ఉంటేనే సూపర్ చేశాడు బాగుంది లైక్ లైక్లు పట్టేసారు సెలబ్రిటీ ఫుల్ టాప్ వెళ్ళిపోతాడు మంచి డిమాండ్ ఇంటీరియర్ డిజైనర్ ఇప్పుడు సెలబ్రిటీలకి నార్మల్ అప్పుడు మేము ఎన్నో ఏళ్ళు కష్టపడితే గాని అయ్యేది రాలే ఆ రోజుల్లో ఆ రేంజ్ లో అసలు నేను వజ్రోత్సవాల్లో నేను మిమిక్రీ చేస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారు కానీ రవితేజ గారు కానీ పవన్ కళ్యాణ్ గారి వైఫ్ రేణు రేణుదేశయ కానీ అసలు అందరూ చిరంజీవి గారు బాలకృష్ణ గారు అసలు ఎట్లా పగలగబడి పగలబడి కడుపు పట్టుకొని అవుతున్నారు అట్లాగే రామ్ చరణ్ భయ్య కానీ అల్లు అన్న కానీ మన ఈ మన మగధీర సినిమా అప్పుడు ఆడియో రిలీజ్ అప్పుడు నేను చేసిన పర్ఫార్మెన్స్కి అసలు ఇట్లా అని ఇట్లా చీరలో నుంచి లేసిన మీరు యూట్యూబ్లో అల్లు అర్జున్ ఇట్లా చీరలకి వెళ్ళి వేసి ఇట్లా పక్కన నాగబాబు గారు ఉంటే నాగబాబు గారిని కొడుతూ అంటే కొడుతు మీన్స్ గట్టిగా చేయి పట్టుకొని పిసుకుంటూ ఇట్లా కొరుక్కుంటూ చేయి కొరుక్కుంటూ అంత నవ్వుతున్నారు ఆ రోజుల్లో అంత నవ్విచ్చిన అంటే ఆ రోజుల్లో అంత నవ్వించాను ఈ రోజుల్లో నేను నవ్వించలేను అని చెప్పేసి ఆడియన్స్ అనుకుంటారేమో అట్ల ఏం లేదు ఇప్పుడు కూడా అలాగే మొన్న కూడా బాంబేలో ఈవెంట్ జరిగింది నాన్ స్టాఫ్గా సింగిల్ హ్యాండ్తో వన్ అవర్ నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ శివారెడ్డి కావాలి కావాలి మళ్ళీ కావాలి వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అన్నారు వేరే ప్రోగ్రామ్ ఉంది మళ్ళీ వాళ్ళు వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు కదా అని నేను పక్కకి వెళ్తుంటే కూడా అస్సలు పోనీ లేదు అంత రేంజ్లో ఊపేసా అట్లా మొన్న ఎఫ్ఎన్సీసీలో క్లబ్లో అక్కడ కానీ థర్టీ ఫస్ట్ నైట్ సో అట్లా ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీన్త్ రాజమండ్రిలో ఉంది దేవుడి వల్ల ్రహ్మాండంగా నవ్విస్తున్నాను అదే ఊపుతో అదే శక్తితో అదే ఉత్సాహంతో ఉల్లాసంతో చేస్తున్నాను ఇష్టపడి చేస్తున్నాను కష్టపడుతూ ఇష్టపడి చేస్తున్నాను నేను చేయలేనని కాదు కాకపోతే ఏంటంటే అంటే అంత కష్టపడ్డాను కాబట్టి అన్ని అన్ని ఏళ్ళు కష్టపడితే ఈరోజు ఈ పేరు ఇట్లానే కొనసాగుతూ ఉంది ఈ రోజుల్లో వాళ్ళకి అవసరం లేదు అంత కష్టపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు నేల కష్టపడు ఇప్పుడు ఇప్పుడు అన్న మన